హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం చాలా సింపుల్గా ఇంట్లో సులభంగా దొరికే పదార్థాలతో ఒక రుచికరమైన స్వీట్ని అయితే చేసేసుకుందాం. బ్రెడ్ హల్వా. అది మన దగ్గర మిగిలిపోయిన గులాబ్ జామ్ సిరప్తోనండి. సిరప్ వృధా చేసుకోకుండా చాలా రుచిగా ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా 4 నుంచి 5 వరకు బ్రెడ్ స్లైసెస్ని అయితే తీసుకోవాలండి. ఈ బ్రెడ్ స్లైసెస్ని చక్కగా 4 పీసెస్ వచ్చేలాగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. గులాబ్ జామ్ సిరప్ని కూడా తీసుకుని పక్కన ఉంచాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బ్రెడ్ ముక్కలని ఒక్కొక్కటిగా అందులో వేసి బంగారు రంగు వచ్చేంత వరకు కూడా నెమ్మదిగా వేయించండి. హల్వాకి బెస్ట్ ఫ్లేవర్ని ఇచ్చేది ఈ స్టెప్పేనండి. కాబట్టి మాడిపోకుండా జాగ్రత్తగా నిదానంగా బంగారు రంగు వచ్చేంత వరకు కూడా వేయించి తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోండి. ఈ విధంగా టిష్యూ పేపర్లో వేసుకోవడం వలన ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే పూర్తిగా తగ్గిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని ప్యాన్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కూడా నెయ్యిని వేసి కరిగించాలి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత ఇందులోకి జీడిపప్పు, బాదం వేసి వేయించిన తర్వాత కిస్మిస్ని కూడా కొద్దిగా వేసి అన్నీ పూర్తిగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక హాఫ్ కప్పు వరకు కూడా పాలను కూడా వేసి ఒకసారి కలిపి ఒక పొంగు వచ్చిన తర్వాత మనం వేయించి పెట్టుకున్నటువంటి బ్రెడ్ ముక్కల్ని కూడా ఒక్కొక్కటిగా అందులో వేసేసి ఒక నిమిషం పాటు ఉడికించాలి. ఈ విధంగా ఉడుకుతున్న సమయంలో ఇందులోకి ఒక కప్పు వరకు కూడా గులాబ్ జామ్ సిరప్ని అయితే తీసుకోవాలండి. ఈ సిరప్ని కూడా అందులోకి వేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా అది పూర్తిగా ఉడికేంత వరకు కూడా కలుపుకుంటూ చక్కగా ఉడికించుకోవాలి. మనం తీసుకున్న హాఫ్ కప్పు మిల్క్కి 1 కప్పు గులాబ్ జామ్ సిరప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను చెప్పిన ఈ కొలతలతో మీరు ట్రై చేశారంటే టేస్ట్ అయితే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఇలా చక్కగా దగ్గరికి మగ్గిపోయిన తర్వాత ఇందులోకి బాదం, జీడిపప్పు, కిస్మిస్ని కూడా వేసేసి పూర్తిగా కలుపుకుని ఒక 2 నిమిషాల పాటు చక్కగా వీటిని మగ్గించాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన హల్వా అయితే ప్రిపేర్ అయిపోయింది. అది కూడా గులాబ్ జామ్ ఫ్లేవర్తో. ఇది వెంటనే తినేయచ్చు, లేదంటే చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అయినా తీసుకోవచ్చు. కూల్ కూల్గా, టేస్టీగా, జ్యూసీగా ఈ బ్రెడ్ హల్వా అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.